హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇదైతే మా ఇంటి ముందున్న వాకిలి అండి. ఎంత బాగుందో చూడండి. నేనైతే రోజు ఇలా ముగ్గులు వేసుకుంటాను, కానీ ఇప్పుడు ఈ వాకిలి అంతా ఎలా అయిపోయింది తెలుసా? అంటే మున్సిపాలిటీ వారు వాటర్ మున్సిపాలిటీ ట్యాప్ కోసం వాటర్ అయితే తవ్వుతున్నారండి. మా వాకిలి అయితే సగం కంటే ఎక్కువ మొత్తం పోయిందండి. ఇగో చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు చూడండి మా వాకిలి ఎలా అవుతుందో. చూసారా అండి ఎలా అయిపోయిందో? ఇదైతే మా ఇల్లు. ఇగో చూడండి ఎలా అయిపోయింది మొత్తం. ఇంతకుముందు చూపించిన అంతా మా ఇంటి ముందే అండి. అటు నుంచి అయితే నేను వీడియో తీశాను. ఇప్పుడు ఇటు దిక్కు వచ్చి చూపిస్తున్నాను. చూసారా, సగం వాకిలి మొత్తం పోయిందండి. మనకు కొంచెమే చిన్న ముగ్గేసుకోవాలా. ఇదిగోండి అక్కడ నుంచి లైన్గా అక్కడి వరకు తవ్వారండి మొత్తం. చూడండి చాలా లోతు ఉంది. మనకైతే మాకైతే దాటడానికి కూడా రాలేదండి. స్కూల్ వ్యాన్ వచ్చింది. పిల్లలు మెల్లగా మెల్లగా తీసుకొని వచ్చిన దాంట్లోకి దిగి మరీ మెల్లగా తీసుకొని వచ్చిన పక్క నుంచి. ఇదిగోండి ఇవన్నీ ట్యాప్సే. మనం ఇప్పుడు అటు లాస్ట్లో మనకి గానుగ చెట్టు ఉండే అండి, దానికోసం తీపిద్దామని తీపిచ్చింది. ఇంతకుముందు చూపించాను చూడు, అది మా ఇంటి పక్కకున్న పెద్ద గానుగ చెట్టు అండి. అది ఎన్నిసార్లు కట్ చేసినా మళ్ళీ వస్తూనే ఉంది. దానికోసమని మొత్తం తీపిచ్చేశాడు మా ఆయన అయితే. ఇదిగోండి చూడండి, ఒక లాస్ట్లో ఉన్నది అదే అండి. వేర్లు కనిపిస్తున్నాయి చూడండి, అదే గానుగ చెట్టు అండి. అది మొత్తం పోయింది. ఇదిగోండి మన ముగ్గు కరెక్ట్ ముగ్గు వరకు అయితే ఉంది. మొత్తం మొత్తం ఫ్లోరింగ్ మొత్తం పలిగిపోయింది. ఇప్పుడు మనం అది వేయించుకున్నా పోతుంది చూడండి, వస్తుంది జేసీబీ అయితే. మొత్తం అదే క్లీన్ చేసేసి మొత్తం ఈ పైప్ లైన్స్ అయితే వేశారు కదా, మొత్తం క్లోజ్ చేస్తున్నారు.
అదే అటు పోయి ఇటు వస్తే వస్తుంది. ఇది మా ఇంటి ముందే అండి. మొత్తం ఎలా అయింది చూసారా? ఎప్పుడైతే ఆ వీల్స్ ఉన్నాయి కదా, ఆ వీల్స్ వరకు అయితే మాకు వాకిలి ఉంటుండే. చిన్నోడే కూడా ఉన్నాడు బయట, చిన్నోడు పెద్దోడు ఇద్దరు. ఇదిగోండి అక్కడ ఉంది జేసీబీ. ఇంతకుముందు కానుగ చెట్టు అన్నాను కదా, అవి తీసేస్తున్నారు. తీసి ఇంతకుముందు ఇటే వేసారు, ఇప్పుడు అటు వేయమని చెప్తే అటు వేస్తున్నారండి. చాలా పెద్దగా ఉందండి ఈ కానుగ చెట్టు అయితే. ఇదిగోండి మొత్తం ఇలా అయితే అయిపోయింది. క్లీనింగ్ అయిపోయినాక మా వాకిలి అయితే చూసారా? ఫైనల్లీ మన వాకిలి ఎట్లుందో చూస్తారా? మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఇలా అయితే అయిందండి మా వాకిలి అయితే. ఫైనల్లీ ఇదంతా మున్సిపాలిటీ ట్యాప్ వాటర్ కోసం అండి. ఇలా అయితే మొత్తం మా ఫ్లోరింగ్ అంతా పలిగిపోయింది. మళ్ళీ ఇది కొన్ని రోజులైనాక వేయించుకోలేదు, ఎందుకంటే ఇంటి ముందు మళ్ళీ రోడ్ వేస్తారంట, మళ్ళీ రోడ్డు కోసం కూడా మొత్తం తవ్వుతారు. అందుకోసం ఇప్పుడు మనం ఫ్లోరింగ్ చేయించుకోవద్దు అంటున్నారు అందరూ. అందుకోసమే మేము తర్వాత వేయించుకుంటాం. బాయ్ అండి, సబ్స్క్రైబ్ my channel.